Hi friends, welcome to Chinni's Kitchen. నేను ఈరోజు పులిహోర ఎలా చేయాలో, చింతపండు పులిహోర చేస్తున్నాను. దానికి కావలసిన పదార్థాలు ఏంటో చెప్తాను చూడండి. ముందుగా పోపు దినుసులు, వేరుశనగ గింజలు, మినప్పప్పు, శనగపప్పు, పచ్చిమిర్చి, ఒక 4-5 పచ్చిమిర్చి పొడవుగా కోసుకొని పెట్టుకోవాలి. ఎండుమిర్చి, అల్లం పేస్టు, కరివేపాకు. ఇది చింతపండు రసం తీసుకుని, చింతపండు ఉడికించుకుని గుజ్జు తీసుకుని పెట్టుకోవాలి. ఇది కొత్తిమీర, ఇది ఆవాలు పేస్ట్ చేసి పెట్టుకోవాలి. ఇది పసుపు, ఉప్పు, ఆయిల్. ముందుగా స్టవ్ మీద గిన్నె పెట్టుకుని స్టవ్ ఆన్ చేసుకుని ఆయిల్ వేసుకోవాలండి. ఇది రైస్ కూడా ఉడికించి పెట్టుకున్నాను నేను. ఒక గ్లాస్ రైసు ఉడికించి పెట్టుకున్నాను. దీంట్లో ఆవాల పేస్టు మిక్స్ చేసుకోవాలి. ఇది ఆవాలు పేస్ట్ చేసుకుని పెట్టుకున్నాం కదా, దీన్ని రైస్లో కలుపుకోవాలి. ఇలా బాగా కలిపేసుకుని అన్నం బాగా పట్టించాలి. ఇలా రెడీ చేసి పెట్టుకోవాలి. పెట్టుకుని పోపు వేసుకోవాలి. ఇప్పుడు నూనె బాగా కాగింది, పోపు వేసేసుకుందాం. ముందుగా వేరుశనగ గింజలు వేసుకుందాం. ఇది కొద్దిగా ఫ్రై అయిన తర్వాత మినపప్పు, శనగపప్పు వేసుకుందాం. చింతపండు ఉడికించి పెట్టుకుని ఇవన్నీ రెడీ చేసి పెట్టుకుంటే తొందరగా పులిహోర రెడీ అయిపోతుంది. మినపప్పు, శనగపప్పు కూడా వేసేసుకుందాం. ఇవి బాగా ఫ్రై అవ్వాలి. ఇవి ఫ్రై అయినాయి, ఇవి కూడా వేసేసుకున్నాము. ఎండుమిర్చి, పచ్చిమిర్చి, అల్లం పేస్టు, కరివేపాకు. ఇవి ఫ్రై అవుతున్నాయి బాగా. ఇప్పుడు పసుపు, సాల్ట్ అన్నీ వేసుకున్నాం. కొద్దిగా పసుపు, హాఫ్ స్పూన్ పసుపు వేసుకుంటే సరిపోతుంది.
Salt 1.5 spoon salt. Oil కొంచెం పులిహోరకి కొద్దిగా ఎక్కువే పడుతుంది కదా, ఇంకా ఆయిల్ చాలా కొద్దిగా వేసుకున్నాం మనము. ఇది వేగుతుంది కదా, ఈ రైస్లో కూడా ఇది కొత్తిమీర కూడా ఇలా వేసేసుకుందాము. దీనిపైన పోపు వేసుకుంటే కొత్తిమీర మగ్గిపోతుంది, బాగుంటుంది. పోపులో వేయాల్సిన అవసరం లేదు. ఇది వేగిపోయిందండి. ఇది రైస్లో వేసేసుకుందాం అప్పుడు పోపు. ఇది పోపు వేసుకున్నాం కదా, ఇప్పుడు కలుపుకోవాలి బాగా. ఇది ఉడకపెట్టుకుని చింతపండు ఉంది కదా, దీన్ని కూడా వేసుకొని బాగా కలిపేసుకోవాలి. చింతపండు చూసుకుని వేసుకోవాలి తగినంత. చేత్తో కలిపేసుకుందాం. చేత్తో అయితే బాగా కలుపుతుంది. చింతపండు పులిహోర టేస్టీగా బాగుంటుంది. అది ఆవు పెట్టిన పులిహోర కదా, చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. సాల్ట్ సరిపోకపోతే ఒకసారి చూసుకుని వేసుకోవచ్చు. అయిపోయింది, రెడీ అయిపోయిందండి.
రావు గారు
అయిపోయింది, రెడీ అయిపోయింది చింతపండు పులిహోర.
నన్ను పడింది అంటున్నారబ్బా.
నా వంట మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు.
అక్కడ బాణమసలు పడిపోయినప్పుడు ఎండ.
Thank you for watching.